కరీంనగర్ జిల్లా జమ్మికుంట తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గాంధీ భవన్లో ఈటల రాజేందర్ గురించి మాట్లాడుతూ, ఈటల రాజేందర్ రెడ్డి కులానికి చెందిన వాడేవా లేదా ముదిరాజ్వా అని మాట్లాడడం సిగ్గుమాలిన చర్య అని భావిస్తూ జమ్మికుంట మాజీ జెడ్పీటీసీ డాక్టర్ శ్రీరామశ్యామ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రజా సమస్యపై పైన మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ మాట్లాడితే పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఒక బీసీ అయి ఉండి కూడా ముదిరాజ్ బిడ్డ అయిన ఈటల రాజేందర్ గురించి మాట్లాడడం సిగ్గుమాలిన చర్యగా వారు పేర్కొన్నారు. ప్రజాపక్షపాతి నాయకుడైన ఈటల రాజేందర్ పైన కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేయడం దొంగే దొంగ అన్నట్టుగా ఉందని ఎద్దేవా చేశారు. బీసీ ముదిరాజ్ కులానికి చెందిన ఈటల రాజేందర్ కులం గురించి మాట్లాడడం పీసీసీ అధ్యక్షులకు తగదని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు.
గత 2 రోజుల నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో, పీసీసీ ప్రెసిడెంట్ కావచ్చు, మాజీ ఎమ్మెల్యే సంగారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు ఈటల రాజేందర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మరి ప్రజల పక్షమైన ఈటల రాజేందర్ గారు హైడ్రా సంబంధించిన అంశాలు ఏదైతే ఉందో దాని గురించి ప్రస్తావిస్తే కేవలం మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యక్తిగతంగా దూషించడం ఇది దుర్మార్గ చర్యగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే నిన్న పీసీసీ ప్రెసిడెంట్ గారు మహేష్ కుమార్ గౌడ్ మరి ప్రెస్ మీట్ పెట్టుకుంటూ ఈటల రాజేందర్ గారిని ఏ కులం, నువ్వు రెడ్డివా, నువ్వు ముదిరాజువా ఫస్ట్ తెలుసుకొనడం ఇది ఒక దిక్కుమాలిన చర్య ఒక మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యక్తిగతంగా దూషించడమే కాకుండా కులాలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయడం ఇది ఒక దౌర్భాగ్యమైన సంస్కృతి. ఎందుకంటే ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అయితే ఏదైతే ఉందో ఇచ్చిన హామీలపైన అడగడం తప్ప ప్రజా గొంతులై మాట్లాడుతున్న ప్రజా ఉద్యమకారులను కావచ్చు, ప్రజా సంఘాలను కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్ష రాజకీయ నాయకులను కావచ్చు, మరి గొంతు నొక్కడం ఇది ఒక దిక్కుమాలిన చర్యగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులారా మరి గుర్తుపెట్టుకోండి, ఈటల రాజేందర్ గారు కేవలం ప్రజల గురించి మాట్లాడడం తప్ప వ్యక్తిగతంగా ఎవరు దూషించే తప్ప ఈరోజు మరి అతన్ని మరి వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం ఒక సిగ్గుమాలిన చర్యగా మరొకసారి మేము భావిస్తున్నాం. సంగారెడ్డిలో ఉన్న మరి జగ్గారెడ్డి గారు గతంలో మరి ఎమ్మెల్యేగా ఓడిపోతే ఇప్పుడు నాకు గిరాకీ లేదు కాబట్టి ఏదో ఈటల రాజేందర్ గారు లాంటి పెద్ద మనిషి మీద నాలుగు మాటలు మాట్లాడితే నేను హీరో అవుతాను అనుకోవడం ఇది ఒక చండాలమైన ఆలోచన కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోవాలని భావిస్తున్నాం. ఎందుకంటే పెద్దలు మరి ఎమ్మెల్సీగా ఉన్న మాకంటే అతడు గౌరవం మరి ఈ రోజున్న మరి పీసీసీ అధ్యక్షులైతే ఎవరైతే ఉన్నారో మరి ఈటల రాజేందర్ గారి కులం పైన మాట్లాడడం ఒక దౌర్భాగ్యమైన చర్యమే భావిస్తున్నాం.